హాయ్ అండి, welcome to Manjula Rayachoti YouTube channel. ఈరోజు రెసిపీ vankkaya curry అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ కూరలోనే ది బెస్ట్గా ఉంటుంది. రాయలసీమ స్టైల్లో ఏ విధంగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేటట్లు ఏ విధంగా చేయాలో కూడా మీకు ప్రాసెస్ అయితే చూసేయండి. ఇక్కడ నేనైతే 1/4 కిలో వంకాయలు తీసుకుంటున్నాను. అలాగే దానికి సరిపడా పచ్చిమిర్చి, 2 టమోటాలు, హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పల్లీలు, కొద్దిగా చింతపండు. వీటితో మనం వంకాయ కర్రీని సూపర్గా చేసుకోవచ్చండి. ఈ వంకాయ ముక్కల్ని కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టుకోండి, లేదంటే మనం కర్రీ చేసేలోపు నల్లగా మారిపోతాయి. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. మనం మళ్ళీ తాలింపు కోసం ఆయిల్ వాడతాం కాబట్టి ఇక్కడ కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు వంకాయల్లోని వాటర్ అంతా తీసేసి ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఈ ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఈ వంకాయలు పచ్చిమిర్చి కూడా బాగా మగ్గే విధంగా మనము వేయించుకుంటూ ఉండాలి. ఇవి ఎంత బాగా వేగితే మనకు ఆ కర్రీ కూడా అంత టేస్టీగా వస్తుందండి. చూడండి, ఇక్కడ నేను ఇవి ఏ విధంగా మగ్గే విధంగా మీకు వేయించుకోవాలో చూపిస్తాను. ఈ వంకాయ పుల్లకూర మనకు సంగటి అలాగే వేడివేడి అన్నం లేకి చాలా బాగుంటుందండి, చపాతీలేకి కూడా. చూడండి, ఈ విధంగా వంకాయలు పచ్చిమిర్చి వేగిపోవాలి. అంతా మగ్గే విధంగా మనము వంకాయ కానీ పచ్చిమిర్చి కూడా మగ్గే విధంగా వేయించుకున్నప్పుడు మనకు కర్రీ అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. స్మెల్ కూడా మనము వేయించేటప్పుడు వంకాయ కానీ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా చింతపండు, అలాగే మనము హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదా పల్లీలు, ఇవి మనం గుప్పెడు పల్లీలు వేసుకున్నానండి. నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. మనకు ఈ వంకాయలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని, లేదంటే మీ దగ్గర పచ్చి పల్లీలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఈ పల్లీలు టమోటాలు కూడా వేగే విధంగా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇందులోనే పసుపు ఉప్పు కూడా వేసుకొని ఈ టమోటా కొద్దిగా మగ్గే విధంగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా టమోటాలు కూడా మగ్గాక ఇందులో మనము వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే మనకు టమోటాలు కూడా మగ్గిపోయాయి కదా. ఇందులో మనము ఇవి మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, మనకు తొందరగా వంకాయ ఆల్రెడీ మనకు వేగిపోయింది. ఇప్పుడు ఇవి లైట్గా మునిగే వరకు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఈ నీళ్ళన్నీ డ్రై అయ్యే వరకు మనం ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేసి ఉడకనిచ్చామంటే ఇవి నీళ్ళన్నీ డ్రై అవుతాయండి. చూడండి, ఈ విధంగా నీళ్ళన్నీ తగ్గిపోయే వరకు ఉడకబెట్టారంటే మీకు కరెక్ట్గా పల్లీలు కూడా కుక్ అయిపోతాయి. ఈ విధంగా వాటర్ లైట్ కొద్దిగా ఉండే వరకు మనం ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఎనుపుకునేకి మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
ఈ పుల్లగూర ఎనుపుకునే ముందుగా ఈ పచ్చిమిర్చిని కొన్ని పక్కన తీసి పెట్టుకొని ఎనుపుకోండి. ఒక్కోసారి మనకి పచ్చిమిర్చి కారంగా ఉంటాయి, ఒక్కోసారి కారం ఉండవు కదా. అలాంటప్పుడు ఇలా పక్కన తీసి ఎనుపుకున్నారంటే మీరు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. పల్లీలను పప్పు గుత్తితో ఈ విధంగా ప్రెస్ చేస్తూ మెదుపుకోండి. ఈ వంకాయ ఆల్రెడీ వేగిపోయింది కాబట్టి తొందరగా మెదిగిపోతుంది. ఇప్పుడు దీనికైతే పోపు పెట్టుకోవాలి. చూడండి, తొందరగా ఏ విధంగా మనకు పప్పు ఎనుపుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఇప్పుడైతే ఈ పప్పుకి మనము పోపు పెట్టుకుందాము. బాండిల్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. అందులోనే ఆవాలు కొద్దిగా వేసుకొని ఇవి ఆవాలు కూడా వేగాక మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే మనం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇవి బాగా వేగే విధంగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు అయితే మన కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ పోపులోనే కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక చివరిగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకొని మనం ముందుగా ఎనుపుకున్న వంకాయ పుల్లగూర కూడా ఇందులో వేసుకొని వేయించుకుంటే మనకు vankkaya curry అయితే రెడీ అయిపోతుందండి. ఇందులోని పల్లీలు మనకు కర్రీతో పాటు ఉప్పు కారం పట్టడం వల్ల పల్లీలు కూడా మంచి టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీకి. తప్పకుండా ట్రై చేయండి. కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో బాగా ఇష్టపడతారు. వేడి వేడి అన్నంలేకి ఇంకా మీరు ఇష్టపడితే నెయ్యి కూడా వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.